హలో అండి, welcome to our channel. నేను మీ Prasuna Reddy. Aloo cheese stuff bread ball అండి. ఇవి ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి చేసి ఎలా ఉండేది కామెంట్ చేయండి. ఇందుకు కావాల్సిన పదార్థాలు, నేను ఆలుగడ్డలు హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇవి ఉడికించి పొట్టు తీసి పెట్టుకొని వీటిని స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్నానండి. దీంట్లో తగినంత సాల్టు, అల్లం, పచ్చిమిర్చి, తురుముకున్న అల్లము, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. ఛాట్ మసాలా కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ధనియా పౌడర్ ఒక స్పూను, సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ఒకటి, కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్స్ కొద్దిగా, ఒక హాఫ్ టీ స్పూను మిరియాల పొడి వేసుకొని అన్నీ కలుపుకోవాలి. బాగా కలిసేటట్టు, అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని వీటిని చిన్న చిన్న ముద్దలుగా తయారు చేసి ఒక పక్కకు పెట్టుకుంటాను. చిన్న నిమ్మకాయ అంత సైజు బాల్స్ తయారు చేసుకుంటాను. అన్నీ ఇలా తయారు చేసుకున్నానండి. ఇప్పుడు చీజ్ తురిమి పెట్టుకోవాలి. ఆ తురిమిన చీజ్ని, బ్రెడ్ని అంచులు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క స్లైస్ పడుతుంది పెద్ద బ్రెడ్ అనేది. అంచులన్నీ కట్ చేసుకొని ఇలా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం వేడెక్కే వరకు ఇవి రెడీ చేసుకున్నాం.
కలిపి పెట్టుకున్న ముద్దని తీసుకొని కొంచెం హోల్ లాగా పెట్టుకొని అందులో తురుముకున్న చీజ్ అందులో పెట్టి మళ్ళీ రౌండ్గా బాల్ లాగా చేసుకోవాలి. ఇలా అన్నీ చేసేసుకొని ఇప్పుడు ఒక్కొక్క బ్రెడ్ ముక్క వాటర్లో ఇలా ముంచి గట్టిగా నీళ్ళన్నీ పిండేసి, ఎక్కువసేపు పెట్టకూడదండి, కొంచెం సేపు పెట్టేసి ముంచేసి పిండేయడమే. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇలా రౌండ్గా బాల్ చేసుకోవాలి ఫోల్డ్ చేసి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉండేది నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇలా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతాయండి. టేస్ట్ ఎంతో టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషను స్వీట్ చట్నీ, కెచప్ ఏవైనా పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. వేయంగానే కలపకుండా కొంచెం సేపు కలర్ చేంజ్ కాగానే ఇలా మరలిచ్చేస్తే రెడీ అయిపోతాయి. తొందరగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే.
అయిపోయిందండి, తీసి పక్కకు పెట్టుకున్నాము. అన్నీ ఇలానే ఫ్రై చేసుకున్నాం. రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ప్లేట్ సర్వ్ చేసుకున్నాం. ఎంతో టేస్టీగా ఉండే aloo cheese stuff bread balls ready.